నమస్కారం అండి, నా పేరు సత్యవాణి. ఇలా గత ప్రభుత్వంలోని కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం వేస్తానని అన్నారు, కానీ ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలోని నలుగురు పిల్లలకి కూడా స్కూల్ తెరిచే టయానికి తల్లికి వందనం నలుగురు పిల్లలకి పడింది. మాది చెప్పుల షాపు రోడ్డు మీద. ఈ టైంలోని మాకు స్కూల్ తెరిచే టైంకి వేయడం వల్ల మాకు బుక్స్ కొనుక్కోవడానికి ప్లస్ ఆసరాగా అనిపించింది. ఇలా వేయడం వల్ల మాకు చాలా సంతోషంగా అనిపించింది ఈ ప్రభుత్వంలోనే. కాబట్టి లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, గవర్నమెంట్ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు.
నమస్కారం అండి, మా పేరు దివ్య అండి. నాకు ఇద్దరు పిల్లలండి. అది ప్రభుత్వంలో అమ్మఒడి ఇస్తామనేసి ఇద్దరికి ఇస్తామని ఒకరికే ఇచ్చారండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు దయ వల్ల మా ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం వచ్చిందండి. మేము రోడ్డు మీద సోడాలు అమ్ముకునే వాళ్ళం అండి. మా ఇద్దరు పిల్లలకి బుక్స్ అన్నీ కొనుక్కోవడానికి మాకు ఎంతగానో ఉపయోగపడ్డదండి. ఇలా చేసినందుకు బాబు గారికి ధన్యవాదాలు. ఇలాగ ఆదుకున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ 10 ఏళ్ళకి కూడా ఇలాగే చేయాలి, చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. లోకేష్ గారికి, చంద్రబాబు గారికి ధన్యవాదాలండి.
నమస్కారం అండి, నా పేరు రొంగల నూకరత్నం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ప్రవర్తనలోని ఇప్పుడులోని చాలా ఆనందం అనిపించింది. కానీ ఇద్దరు పిల్లలకి కూడా డబ్బులు బాగానే వచ్చాయి. వాళ్ళకి స్కూల్ ఫీజు అని, బుక్స్ అని కట్టుకోవడానికి కూడా మాకు ఏ ఇబ్బంది లేదు. మాకైతే పాప ఒక్కదానికే వచ్చిందండి. కానీ పాపకు కూడా 2 సంవత్సరాలు ఇచ్చారండి. తర్వాత నెంబర్ ఏదో తప్పు వచ్చిందని చెప్పేసి ఇవ్వడం మానేశారు. 2 సంవత్సరాలే మాకు వచ్చిందండి. మాకు ఇప్పుడు మాత్రం అన్న ప్రకారంగా కానీ మొత్తం పిల్లలు ఇద్దరు పిల్లలకి కూడా మాకు డబ్బులు బాగానే ఇచ్చారండి. పిల్లలకి అంటే మెయిన్ పిల్లల స్కూల్కి ఇంపార్టెంట్గా బాగా ఉపయోగపడతాయండి. వాళ్ళ ఫీజులని, బుక్స్ అని, బ్యాగులని కొనుక్కోవడంలో మాత్రం మాకు సాయంగా బాగా సాయం చేశారండి. కానీ మేము పేదవాళ్ళం కాబట్టి మాకంటూ ఒక ఆధారం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడుకి, లోకేష్ గారికి నమస్కారం.
నమస్తే అండి, నా పేరు కురచాల ఆవలక్ష్మి అండి. జగన్ పరిపాలన ఉన్నప్పుడండి మాకు అమ్మఒడి వేసారండి. అది ఒకరే ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, కానీ ఒకరికే పడింది. అది కూడా 13,000 ఇచ్చారు, కానీ 3 సంవత్సరాలు ఇచ్చారండి మాకు. ఇప్పుడు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చాకండి మాకు ఇద్దరు పిల్లలకి వచ్చిందండి తల్లికి వందనం అన్నమాట. ఇప్పుడు ప్రభుత్వం మాత్రం చాలా చాలా సంతోషంగా ఉందండి. యూనిఫామ్స్ వస్తున్నాయి, అలాగే బ్యాగులు వస్తున్నాయండి. పిల్లలకి కూడా భవిష్యత్తు ఇంకా ముందుకు ఇంకా బాగుంటుందని నేను లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి మాకు నమస్కారాలండి, మా ధన్యవాదాలండి.
అండి, నా పేరు దివ్య, కొరచ దివ్య. మా అది గతంలో ఒక పాపకే అమ్మఒడి పడింది. ఇప్పుడు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి సక్సెస్ఫుల్గా వచ్చిందండి.
మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఇద్దరు పిల్లలు చదువుకునే స్టేజ్కి ఇప్పుడు పుస్తకాలు కొనుక్కోవాలి, ఖర్చులు ఉన్నాయి. సమయంలో చంద్రబాబు నాయుడు గారు చాలా హెల్ప్ చేశారు మాకు. చాలా హ్యాపీగా ఉంది. మా పిల్లల ఇద్దరు భవిష్యత్తు ఆయన చేతుల మీద ఉంది. చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు.
నా పేరు పైల నాగమణి అండి. గతంలో అయితే మాకు అమ్మఒడి పాపకు ఒక్కదానికే పడింది. ఇప్పుడైతే తల్లికి వందనం ఇద్దరు పిల్లలకి పడిందండి. లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.